Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, మే 10, 2025. అద్భుతమైన ఫలితాలు. ఈనాటి ధ్యానాంశం అద్భుతమైన ఫలితాలు. ఈనాటి వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11 నుండి 16 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి శరీరమునకు అభివృద్ధి కలుగ చేసుకొనుచున్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. కొన్ని సంవత్సరాల క్రితం నేను, నా భర్త రానున్న వేసవికాల రిట్రీట్ కోసం క్యాంపు సిద్ధపాటు పనుల్లో సహాయం చేస్తూ ఒక వారం రోజులు గడిపాము. అక్కడ ప్రతి వ్యక్తి తాను చేయగల ఒక పనిని ఎంచుకోవచ్చు. నేను ఇంటిని గాని గార్డెన్ గాని చక్కగా అమర్చలేను గనుక క్యాంప్ స్టోర్లో ఉన్న టీషర్ట్స్ను మడతపెట్టే పనిని సంతోషంగా ఎంచుకున్నాను. కానీ మా టీం సభ్యులు చాలా సమర్థులు గనుక రెండవ నాటికి నేను మరొక పనిని ఎంచుకోవాల్సి వచ్చింది. వంటగదిలో మరియు క్యాంపును శుభ్రం చేసే పనిలో సహాయం చేస్తూ నేను పలు రకాల పనుల్లో ఇమిడిపోవడానికి చాలా ఇబ్బంది పడ్డాను. నేను ఉపయోగకరంగా ఉండాలని ఆశించాను, కానీ ఆ వారాంతానికి నేను చేసిన పనులు, అనగా కిటికీలను శుభ్రం చేయడం, వాటికి తెరలను వ్రేలాడదీయడం, బంగాళాదుంపలను తరగడం వంటి పనులు చాలా అల్పమైన, గుర్తింపు లేని పనులుగా భావించడం మొదలుపెట్టాను. కానీ చివరి రోజున ఆ వారంలో మేమంతా కలిసి చేసిన పనుల ఫలితాలను చూసి ఆశ్చర్యపోయాను. మేము ఒక స్టేర్ కేసును నిర్మించాం. బాల్కనీని రిపేరు చేశాం. కుండీలన్నిటినీ మొక్కలతో నింపాం. స్విమ్మింగ్ పూల్లో ఉన్న పాత నీరంతటినీ బయటకు తోడి దానిని శుభ్రం చేసి క్రొత్త నీటితో నింపాం. మరియు ఆ క్యాంపు కాంపౌండ్ మొత్తం శుభ్రం చేశాం.
మనం పనిలో ఏ భాగానికి బాధ్యత తీసుకున్నామన్నది ముఖ్యం కాదు, కానీ దేవుని పని కోసం మనలో ప్రతి ఒక్కరూ ముఖ్యమే. దేవుడు మరొకరు చేయాల్సిన పనిని చేయమని మనల్ని అడగడు. మనం చేయగల మరియు మనకు అప్పగింపబడిన పనిని మాత్రమే చేయమని కోరతాడు. నేటి ధ్యానం: దేవుని కోసం నేను చేసే ఏ పనైనా గుర్తింపదగినదే. ప్రార్థన. సృష్టికర్తవైన దేవా, నీ బిడ్డలకు ప్రేమను మరియు మార్గదర్శకాన్ని అందించే నీ పరిచర్యలో మేము ఒక భాగంగా ఉండాలని ఆశిస్తున్నాము. నీవు మా కొరకు నియమించిన పనిని సంపూర్తి చేయుటకు మాకు బలమిమ్ము. ఆమేన్. ప్రార్థనాంశం: సంఘం యొక్క క్యాంపులో పనిచేసే సిబ్బంది. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు డార్లిన్ లన్స్ఫార్డ్, వాషింగ్టన్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.